హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడు అర్థమవుతుంది. అలాగే ఈరోజు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు తారీఖు వచ్చేసరికి పద్దెనిమిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. మరి ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. స్టాక్ అయితే అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం.